నిఘా తెలుగు టీవీకి స్వాగతం. ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ డయాబెటీస్ డే నిర్వహిస్తారు.
శుక్రవారం జీతాలు నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తావా?
రెండు వేల ఇరవై ఐదు theme "No more and do more for diabetes at work", అంటే పని స్థలంలో మధుమేహంపై మరింత అవగాహన, మరింత శ్రద్ధ అని డాక్టర్ లావణ్య కటకం అన్నారు.
అంటే
శుక్రవారం నాడు ప్రపంచ మధుమేహం రోజు సందర్భంగా గుంటూరు కొత్తపేటలో ఎస్ అశ్విని ఎండోక్రైన్ సెంటర్ మరియు ఆర్థోకేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు M D, D M endocrinologist doctor Lavanya Katakam మాట్లాడుతూ, జీవితాంతం జాగ్రత్త అవసరమైన వ్యాధి డయాబెటీస్ అని, నియమిత వ్యాయామం, సరైన ఆహారం, రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పరీక్షించుకోవడం ద్వారా దీన్ని నియంత్రణలో ఉంచవచ్చు అని డాక్టర్ లావణ్య తెలిపారు.
రెండు నెలల్లో యాడ్లు ఉంటాయి కదా, యాడ్లు ఎంత పెద్ద యాడ్లు ఫిఫ్టీ ఫిఫ్టీ, ఐదు నాకు, ఐదు
కార్యక్రమంలో రక్తంలో చక్కెర స్థాయిలను ఎలా చెక్ చేసుకోవాలి, ఏ లక్షణాలను నిర్లక్ష్యం చేయకూడదు, పని స్థలంలో డయాబెటీస్ ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై ప్రత్యేకంగా ప్రజలకు అవగాహన కల్పించారు.
నాకు, రెండున్నర వాళ్ళకి. అదే చేసుకుంటే కనీసం ఐదు ఆరు వస్తాయిగా. ఆ వచ్చిన కదా ఈ పెట్టుకొని వచ్చింది రెండు నాలుగు కావాలి.
మధుమేహం ఉన్నవారు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ తమ జీవన శైలిలో చిన్న చిన్న మార్పుల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని డాక్టర్ లావణ్య గుర్తు చేశారు.
అదే రెండు నెలలు వచ్చేస్తే యాడ్ రెడీ అయిపోతే తర్వాత రేపు తీసుకొని ఏ యాడ్ డబ్బులు పెట్టుకుంటాం.
తమ హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ లావణ్య కటకం తెలిపారు.
ఎంతసేపు పెద్దగా పెట్టుకున్నాం, ఏ డబ్బులు ఒక మూడు పెట్టుకొని ఏదో.
కటకం, అశ్విని ఎండోక్రైన్ సెంటర్, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. సో ఈ రోజుని ప్రస్ డాక్టర్ ఫెడరిక్ బ్యా బ్యాంటింగ్ అని ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రవేత్త జ్ఞాపకార్థంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా వరల్డ్ డయాబెటీస్ డే జరుపుతున్నారు. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పని ప్రదేశంలో కూడా వచ్చే స్ట్రెస్ వల్ల కానీ, టార్గెట్లు రీచ్ అవ్వట్లేదన్న దీనికోసం పడే తాపత్రయం వల్ల కానీ వచ్చే షుగర్ కంట్రోల్ లేకపోవటాన్ని గురించి అవగాహన పెంచడం కోసం ఈ సంవత్సరం యొక్క వరల్డ్ డయాబెటీస్ డే థీమ్ జరుగుతున్నది. ఇంకొకటి అవగాహన పెంచడం కోసం ఏంటంటే, ప్రతి ఒక్కరిలో కూడా వయసు రీత్యా పెద్దవారిలోనే వస్తుంది షుగరు, చిన్నవారిలో రాదు అన్నదేం లేకుండా ప్రతి వయసు వారికి కూడా షుగర్ వస్తుంది అన్న దాని గురించి కూడా అవగాహన పెంచడం కోసం ఈ వరల్డ్ డయాబెటీస్ డే జరుపుతున్నారు. సో ప్రస్తుతానికి పది కోట్ల మంది భారతీయులకి షుగర్ వ్యాధి అన్నది ఉన్నది. సో దీనివలన ఏంటంటే ప్రతి సం మూడు నెలలకి ప్రతి నెలకి వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలకు సెలవులు పెట్టుకుని వాళ్ళు వెళ్ళి డాక్టర్ని సంప్రదించడం, టెస్టులకి వీటన్నిటికీ వాళ్ళ పని దినాలు పోతున్నాయి. దాంతోపాటుగా ఖర్చు అనేది పెరుగుతున్నది. సో దీన్ని నియంత్రించుకోవడం కోసం అందరిలోనూ కొంచెం ఆరోగ్యాల గురించి అవగాహన పెంచడం కోసం ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. సో డయాబెటీస్ అంటే మనకి దానివల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ లేకపోవటం వల్ల నరాల ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లంలు, కంటి నరాలు దెబ్బతినే అవకాశాలు జరుగుతూ ఉంటాయి. ఇది క్ర కాలక్రమేణా పక్షవాతం, హార్ట్ అటాక్లకు దారితీస్తుంది. సో దీనివల్ల ప్రాణాంతకం అయ్యే అవకాశం ఉంటుంది. డయాబెటీస్ అన్నది ప్రపంచవ్యాప్తంలో కూడా అత్యధిక మరణాలకు కారణం కలిగే వ్యాధి అన్నమాట. సో మనం షుగర్ కంట్రోల్ ఎలా పెట్టుకోవచ్చు అంటే ప్రతి మూడు నుంచి నాలుగు నెలలకు ఒకసారన్నా డాక్టర్ని సంప్రదించాలి. ఇచ్చిన మందులను క్రమ పద్ధతిలో వేసుకోవాలి. వాటి గురించి ఏదన్నా మీకు అభ్యంతరం కానీ ఇబ్బందులు కానీ వస్తే మళ్ళీ డాక్టర్ గారిని సంప్రదించి మళ్ళీ దాన్ని మార్చుకోవాలి. అంతేగాని సోషల్ మీడియాలో వస్తున్నవి వాటన్నిటి గురించి కూడా మీరు అపోహలకు పోయి మందులు ఆపేసి ఏదో డైట్లు ఫాలో అవుదామని చేయటం అపోహ. దానివల్ల మీకు ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ అన్నవి డైట్లో తగ్గించుకోవటం మాత్రమే షుగర్కి వచ్చే మార్గం, కంట్రోల్ పెట్టుకునే మార్గం. అంతేగాని తిండి మానేస్తే షుగర్ పూర్తిగా తగ్గిపోద్ది అన్నది అపోహ. ఎక్సర్సైజ్ అన్నది రోజుకి ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు జాగింగ్ కానీ వాకింగ్ కానీ వారి వయసు రీత్యా చేయగలిగేంతవరకు చేయటం మంచిది. ఈ మధ్య ఏంటంటే కొంచెం పెద్దవారు మోకాళ్ళ నొప్పులు ఎక్సర్సైజ్ చేయలేనన్న వాళ్ళకి ఏం చెప్తున్నామంటే తిన్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఆగి ఎక్కడ ఉంటే అక్కడ ఒక పది నిమిషాలు మూడు పూట్ల మీరు నడవగలిగితే సరిపోతుంది. బాగా పని ప్రదేశాల్లో రెస్ట్ ఎక్సర్సైజ్ చేయడానికి కుదరదు, పని పన్నెండు గంటల మించి పనిచేసే వాళ్ళకైతే గంటకు ఒకసారి మీ సీట్లోంచి లేచి కొంచెం రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు అటు ఇటు తిరగలిగితే మంచిది. ఇంకొకటి మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే షుగర్ వ్యాధి వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మీరు బాగా అర్థం చేసుకుని దాని గురించి మనం కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రం వయసుని పెంచుకోవచ్చు. షుగర్ రావటం వలన ఐదు నుంచి పది సంవత్సరాల ఆయుష్ తగ్గే అవకాశం ఉంటుంది. దీన్ని పెంచుకోవటం కోసం మనం కొంచెం ఎక్సర్సైజ్ చేయటం, మందులు వేసుకోవటం, డైట్లో జాగ్రత్తలు పడితే సరిపోతుంది. Thank you.